అందరికీ నమస్కారం. రేపు పంచమి తిథి వచ్చిన అద్భుతమైన రోజు. పంచమి తిథి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అయితే ఈరోజు సాయంత్రం 5:30 నుండి 6:30 మధ్యలో ఇది వేసి ఒక దీపం వెలిగిస్తే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో వెలిగిపోతుంది. మీ జాతకం మారిపోతుంది. ఇక మీకు తిరగనేది ఉండదు. వద్దన్నా డబ్బు వస్తుంది. కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారిపోయే అవకాశాలు వస్తాయి. పంచమి తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది. లక్ష్మీదేవికి దీపం అన్నా కూడా ఎంతో ప్రీతి కనుక ఈరోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధానంగా దీపం పెట్టాలి. దీపానికి మన సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. మన సనాతన సాంప్రదాయంలో దీపానికి ఒక ప్రత్యేకత స్థానం ఉంటుంది. దీపం వెలుగుతూ మనకి అజ్ఞానం నుండి జ్ఞానం వైపు నడిపిస్తుంది. ధార్మికమైన కార్యక్రమాల్లో మనమందరం కూడా దీపాలు వెలిగిస్తూ ఉంటాము. భారత పురాణ ఇతిహాసాలలోనూ వేద వేదాంగాలలోనూ దీపానికి ఉత్కృష్టమైన స్థానం ఉంటుంది. దీపంలో మనం మొట్టమొదటిసారిగా చూసుకునే సుగుణం కాంతే. కానీ అంతకు మించిన ఒక స్ఫూర్తిని దీపం మనకు అందిస్తుంది. దీపం చివరి వరకు తన కాంతిని పరులకు పంచుతుంది. తన నుండి మరొక దీపాన్ని వెలిగించేందుకు తప్పిస్తుంది. దీపాన్ని మనోవికాసానికి, ఇలా ఆనందానికి, సద్గుణ సంపత్తికి నిదర్శనంగా భావిస్తారు. వెలుగు సంతోషకారకం, చీకటి కష్టకారకం. జీవితం చీకటి వెలుగుల కలయిక. జ్ఞాన వెలుగులను ప్రసాదించేది దీపం. అజ్ఞానానికి చిహ్నమైన తపస్సును నశింపచేసే జీవులకు వెలుగు మార్గాన్ని చూపించేదే దీపం. అందుకే దీపం పరబ్రహ్మ స్వరూపం అని భావిస్తూ ఆరాధిస్తారు. వెలిగించటం సనాతన భారతీయ సంస్కృతి, ఆర్పటం కలుషితమైన దానవ ప్రకృతి. ఏ ఉత్సవంలోనూ దీపాలను ఆర్పరాదు, చీకటిని నింపరాదు. ప్రతి ఉత్సవంలోనూ దీపాలను వెలిగించి వెలుగును పెంచాలి, కాంతులను పంచాలి. ఇది వేద మార్గం. దీపం వెలుగుకు సాధారణం, వికాసానికి సంకేతం. దీపం ఒంటరిగా కనబడుతుంది, కానీ అది ఒక వెలుపుల సైన్యం. మనిషి కూడా దీపం లాంటి వాడే. ఒంటరిగా కనిపించిన సమూహంగా వారితే ప్రపంచాన్ని వెలిగించగల శక్తి ఉన్నవాడు. అంతేకాదు, ఒకే ఒక దీపంతో మన జీవితాన్ని కూడా మార్చుకోవచ్చని శాస్త్రాలు చెప్తున్నాయి. ఏమీ లేదు, పంచమి తిథి రోజు మనం ఇప్పుడు చెప్పుకోబోయే విధానంగా దీపం పెడితే చాలు, మీ జీవితం మారిపోతుంది, మీ ఇల్లంతా ఐశ్వర్యంతో వెలిగిపోతుందని పెద్దలు చెప్తున్నారు. మరి ఇంతకీ పంచమి తిథి ఉన్న రోజు ఏమి చేసి దీపాన్ని వెలిగిస్తే మీ ఇల్లంతా ఐశ్వర్యంతో వెలిగిపోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు తన స్వంత కొడుకుని వండి అతిథ మర్యాదలు చేసిన తొండంబి కథను విందాం. కాంచీపురంలో చిరు తొండనంబి అని ఒక వేశ్యకుల శేఖరుడు ఉండేవాడు. అతడు అఖండ శివభక్తి తత్పరుడు.
తన భార్య తిరుమంగళాంచి. ఆ పుణ్య దంపతులు జంగమారాధన తత్పరులు. వారి పుత్రుడు సిరియాలుడు. చిరుతొండనుడు పూర్వజన్మ వాసన విశేషం చేత ఏకాంబరనాథుని ఆరాధిస్తూ జంగమ ప్రముఖులకు అడిగిన పదార్థం లేదనకుండా సదా అన్నదానం చేసేవాడు. ఒకనాడు పరమశివుడు పార్వతీదేవికి చిరుతొండని భక్తి ప్రభావం నిరూపదలిచాడు. నిత్య అన్నదానం శిరుడైన చిరుతొండనంబికి ఒకనాడు అన్నదానం చేయడానికి ఒక శివయోగిని కూడా కనిపించలేదు. తిరిగి తిరిగి చివరికి కాంచీపురం ఊరి బయట ఉన్న పాడుబడిన గుడికి వెళ్ళాడు. దర్భ మండపంలో ఒక వృద్ధుడు అతనికి సేవ చేస్తున్న ముసలి ఆవ కనిపించారు. ఆ మాయాజోగి దంపతులకు ప్రణామములు చేసి తమ ఇంటికి వచ్చి శివార్చన అందుకొని తనను చరితార్థుని చేయమని ప్రార్థించారు. అప్పుడు ఆ పరమ వృద్ధుడు, 7 రోజుల నుండి నిరాహార వ్రతం కొనియున్నాను. ఆ వ్రతానికి ఉద్యాపనము పశుపహరణం. ఆ యాగ పశువుగా నరుడు తప్ప మరొకడు పనికిరాడు. సుందరుడు రోగహీనుడు అయిన ఆ భిన్న వయసు వాణ్ణి తల్లిదండ్రులు వండి వాకు వడ్డించి మాతో భోజనం చెయ్యాలి అని పలికినాడు. ఆ మాటలు విన్న చిరుతొండనుడు ఇంటికి వెళ్ళి విషయమంతా కూడా భార్యకి చెప్పాడు. ఆమె నవ్వి, మన శరీరార్థ పారణలకు కర్త శివయోగీశ్వరులే కదా, వారి సొమ్మును వారికి సమర్పించడానికి ఆలోచన ఎందుకు అని పలికింది. వెంటనే శివయోగిని తీసుకురావడానికి బయలుదేరాడు చిరుతొండడు. అంతకుముందే శివుడు మరొక వేషంలో గురువుగారి ఇంటిలో పాఠాలు చదువుకుంటున్న సిరియాలుని దగ్గరికి వెళ్ళాడు. ఆ జటాధారిని చూడగానే సిరియాలుడు ఎదురుగా వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేశాడు. భక్తి తాత్పర్యంతో నమస్కరిస్తూ నిలుచున్న సిరియాలునితో ఆ జటాధారి, నాయనా, నీ తండ్రి చిరుతొండంబి నిన్ను చంపి ఒక నిర్భాగ్యుడైన శివయోగికి ఆహారంగా పెట్టబోతున్నాడు. కడుపున పుట్టిన కుమారుణ్ణి మెడ కోసి చంపి యోగులకు పెట్టే క్రూరుడు ఈ లోకంలో ఎక్కడైనా ఉంటాడా? స్నేహశీలిని కాబట్టి ఈ విషయం నీకు చెప్పడానికే వచ్చాను. బ్రతికి ఉంటే బలిశాకైనా తినివచ్చు. ఈ ప్రాణాలు కాపాడుకో అన్నాడు. కుమార సిరియాలుడు చెవులు మూసుకొని, మహానుభావ, నీవీ రకంగా మాట్లాడడం అన్యాయమా? ఇతరుల కోసమే శరీరమును ధనమును వ్యయం చేయటం కంటే ఈ జన్మకు సార్థక్యత ఏముంటుంది అన్నాడు. తర్వాత చిరుతొండనుడు వృత్యా శివయోగిని ఆయన భార్యను కూడా ఇంటికి తీసుకువెళ్ళాడు. పాఠశాలకు వెళ్ళి కుమారుణ్ణి తీసుకువచ్చాడు. కుమారుణ్ణి తొడ మీద కూర్చోబెట్టుకొని, తండ్రి సిరియాల, ఎల్లప్పుడూ పంచాక్షరి మంత్రమే జపిస్తూ ఉండు అని పలికి కత్తితో అతని శిరమును ఖండించాడు. ఒక్క వేటుతో కింద పడిపోయిన సిరియాలుని శిరస్సు నమశివాయ ఓం నమ శివాయ అనే మంత్రం పఠిస్తున్నది. అది భోజనంశాలలో వంట సిద్ధమైనది. అమృతాహారం ఆరగించవలసినదిగా నమస్కరించారు నంబి దంపతులు. నాకు మరొక్క నియమం ఉన్నది. మగబిడ్డ లేని నిర్భాగ్యుని ఇంట్లో భోజనం చేయకూడదు. నీ కుమారుణ్ణి పిలువు అన్నాడు మాయాజంగముడు. స్వామి, ముందే ఆ విషయం చెప్పి ఉంటే నా కుమారుణ్ణి పిలిచేవాణ్ణి. ఇప్పుడు వాడెక్కడికి పోయినాడు వాడుకోవడానికి అన్నాడు నంబి. అప్పుడు వృద్ధ దంపతులు నంబి భార్యను ఎలుగెత్తి కుమారుని పిలవమన్నారు. వెంటనే రారా రారా కుమారా అని దిక్కులు ప్రతిధ్వనించేలాగా పిలిచింది ఆ తల్లి. మరుక్షణమే ఆకులలో ఉన్న శాఖ పాకాల నుంచి సిరియాల కుమారుడు వారి ముందు నిలిచాడు. పరమశివుడు భస్మదేహంతో నాగాలంకార భూషితుడై అర్ధచంద్రాకృతితో సాక్షాత్కరించి శరీరములతో కైలాసానికి రమ్మని వారిని ఆహ్వానించాడు. అంతటా చిరుతొండనుడు, స్వామి, నీ దయ వల్ల 1000 గోత్రములకు చెందిన మా వయసులందరూ కూడా ఈ కంచి పట్టణంలో ఈశ్వరారాధన చేస్తున్నారు. వారినందరినీ వీడి నేనొక్కడిని రాలేను. ఇంతమందిని కైలాసానికి రమ్మంటే వస్తాను అన్నాడు. శంభుడు కరుణించి కంచిలో ఉన్న వైశ్యులందరినీ కూడా కైలాసానికి వచ్చేటట్లుగా వరం ప్రసాదించాడు. కుమారుణ్ణి కూడా బలి చేయడానికి వెనుకాడని తనతో పాటు స్వజనానికి కూడా మోక్షం ఇప్పించిన చిరుతుండనుని నంబి పరోపకారార్థమై శరీరమే దానమిచ్చేసిన సిరియాలుడు శైవ భక్తులలో అగ్రగణ్యులు. ఇక వీడియోలోకి వస్తే పంచమి తిథి అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది కనుక ఈరోజు ఆడవాళ్ళందరూ కూడా తోచిన విధానంగా లక్ష్మీదేవిని పూజించుకోవాలి. ఈరోజు మీరు ఏం చేసినా చేయకపోయినా సాయంత్రం సంధ్యా సమయంలో అంటే 5:30 నుండి 6:30 మధ్యలో లక్ష్మీదేవిని ఫోటో దగ్గర ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధానంగా దీపం పెడితే చాలు. ఒక రోజులోనే మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెప్తున్నారు. మరి ఆ దీపం ఎలా వెలిగించాలి అంటే ఏమీ లేదు. ఈ పంచమి తిథి రోజున సాయంత్రం సంధ్యా సమయంలో ఆడవారు చక్కగా స్నానం చేసుకొని లేదా కాళ్ళు చేతులు కడుక్కొని అమ్మవారి ఫోటో ముందు ఒక తమలపాకును కానీ ఒక రావి ఆకును కానీ వేయండి. ఆకు మీద పసుపుతో ఓం గుప్తులు వేయండి. ఆ తర్వాత మట్టి ప్రమిదను పెట్టండి. మీ దగ్గర మట్టి ప్రమిద లేకపోతే మీరు ఎప్పుడు కూడా ఏ ప్రమిదతో అయితే దీపారాధన చేస్తారో ఆ ప్రమిదలోని ఆకు మీద దీపం పెట్టండి. తర్వాత ఈ ప్రమిదలో నువ్వుల నూనె లేదా ఆవు నూనె పోసి 3 ఒత్తులు వేసి దీపం వెలిగించండి. అలా దీపం వెలిగించిన తర్వాత వెలుగుతున్న దీపంలో అంటే దీపపు నూనెలో కొంచెం దాల్చిన చెక్క పొడిని కూడా వేయండి. పంచమి రోజు ప్రత్యేకంగా దాల్చిన చెక్క పొడిని వేసి దీపం వెలిగించినట్లయితే పరిపూర్ణంగా లక్ష్మీదేవి కటాక్షం సిద్ధిస్తుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యంతో మీ ఇల్లంతా వెలిగిపోతుంది. కష్టాలు, బాధలు, సమస్యలన్నీ కూడా పోతాయి. తిరుగులేని రాజయోగం పడుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి మీరు కూడా రేపు ఎంతో పవిత్రమైన పంచమి రోజున సాయంత్రం సంధ్యా సమయంలో సింపుల్గా ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా దీపం వెలిగించి అమ్మవారి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు పంచమి కాబట్టి గురువారం పంచమి వస్తుంది కాబట్టి ఈ విధంగా చేసుకోవడానికి ట్రై చేయండి. లక్ష్మీదేవి అనుగ్రహం తప్పనిసరిగా మీ పైన, మీ పిల్లలపైన, అందరిపైన.